హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ చికెన్ హలీం చూపిస్తున్నాను. ఇది చేయడం మొదలుపెట్టిన దగ్గర నుండి ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాను. ఇక ఆ రోజైతే మాత్రం నో డిన్నర్ అనమాట మా ఇంట్లో. ఆఫ్టర్నూన్ చేస్తాను, నైట్ డిన్నర్లో అందరం కలిసి హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ థమ్స్అప్ కాంబినేషన్తో ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. కొంచెం ప్రాసెస్ ఎక్కువైనా కానీ మీకోసం ఇంకా ఈజీగా చెప్తున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ హలీం తయారు చేసుకోవడం కోసం ముందుగా బౌల్లో 3 టేబుల్ స్పూన్స్ దాకా బాస్మతి రైస్ని వేసుకోండి. Any type of basmati rice అయినా పర్వాలేదు. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళు, 1.5 టేబుల్ స్పూన్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 6 టేబుల్ స్పూన్ల గోధుమ రవ్వను వేసుకోండి. లావు గోధుమ రవ్వ ఉంటుంది కదా అది. అలాగే అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఓట్స్ని యాడ్ చేసుకొని నీళ్లు పోసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత తిరిగి మళ్ళీ పప్పులు మునిగేంత వరకు కూడా మంచినీళ్ళను పోసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత నేను 3/4 కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్ కింద కొట్టించాలి, ఎందుకంటే అది స్మాష్ చేసేటప్పుడు చికెన్ స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇందులో నేను 2-3 పీసులు బోన్స్ కూడా వేయించాను. అక్కడక్కడ బోన్స్ తగిలితే బాగుంటుందని. మీకు పూర్తిగా బోన్లెస్ కావాలంటే అన్ని బోన్లెస్ చికెన్ తెచ్చుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్లోని 3 టేబుల్ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్తో పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసేసాక 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపు వేసేసాక 2 టేబుల్ స్పూన్స్ దాకా chicken masala, 1 tablespoon garam masala, 1 tablespoon దాకా ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసి మసాలాలు చికెన్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ హలీం చేయడానికి లోతుగా అడుగు మందంగా ఉండే కుక్కర్ని కానీ గిన్నెను కానీ తీసుకోవాలి. అప్పుడే హలీం చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఆ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని వేడయ్యాక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి.
నెయ్యి కరిగిన తర్వాత 5 ఇలాచి, 6 లవంగాలు, ఒక పెద్ద దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోండి. మిరియాలు పౌడర్ కాకుండా ఇలా సీడ్స్లానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోండి. ఎక్కువైతే వేయకండి, 2 సరిపోతాయి. సో చూసారు కదా, ఆనియన్స్ వేగిపోయాయి కదా. తర్వాత ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసేయండి. ఈ చికెన్ మనకి ముప్పావు వంతు వరకు ఉడికితే సరిపోతుంది. అప్పటి వరకు మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ముక్క ఉడికి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోండి. ఒక కట్ట పుదీనా ఆకుల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఆ పప్పులను మొత్తం కూడా వేసేసేయండి. ఈ పప్పులను బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా లెమన్ జ్యూస్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2.5 కప్పులు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. నేను పప్పు నానబెట్టాను కదా, ఆ బౌల్తోనే వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ని చూసుకుని తక్కువైతే వేసుకోవాలి. సాల్ట్ వేసేసాక ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఆ పైన నెయ్యి తేలుతుంది కదా, ఆ నెయ్యిని కొద్దిగా పక్కకు తీసుకోవాలి. లాస్ట్లో గార్నిష్కి బాగుంటుందన్నమాట. తర్వాత పప్పు గుత్తితో వీలైనంత మెత్తగా స్మాష్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. పప్పు గుత్తి పైకి తీస్తే దానికి అంటకుండా జారుతూ ఉంటుంది. ఈ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కూడా స్మాష్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి డీప్ ఫ్రై చేసుకున్న బాదాంని హాఫ్ కప్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ జీడిపప్పులు కొన్నిటిని పక్కకు తీసుకుని మిగతావి వేసుకోండి. ఇవి కూడా డీప్ ఫ్రై చేసుకుని వేసుకోవాలి. తర్వాత పావు కప్పు దాకా పిస్తాలు కూడా వేసుకోండి. ఇవి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఫ్రై చేసే ఉంటాయి కాబట్టి. ఫస్ట్ వీటిని మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. పౌడర్ చేసిన తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా పెరుగు, కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి.
మనం ముందు చికెన్ని బాగా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అదే కుక్కర్ని తిరిగి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ముందుగా పేస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్ పేస్ట్ని వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. నేను ముందే డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పు గుత్తితో బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా కలిసిన తర్వాత హాఫ్ కప్ కాచి చల్లార్చిన పాలు, అలాగే 4 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యిని వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట ఈ రెండు కూడా. ఇంకా హలీం లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. ఇవి బాగా ఒక నిమిషం పాటు కలిపి ఉడకనివ్వాలన్నమాట. చూసారా, దింపేటప్పుడు ఈ విధంగా లూజ్గానే ఉండాలి, మరీ గట్టిగా దింపకండి. మనం తినేసరికి ఏమవుతుందంటే ఇంకా గట్టిగా అయిపోతుంది. సో ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసి దించేసేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇక ప్లేట్లోకి తీసుకొని జీడిపప్పులు ఫ్రైడ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకొని లెమన్ జ్యూస్ వేసుకొని థమ్స్అప్తో కాంబినేషన్తో ఇది చాలా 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 బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసాక ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరి ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.